అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీకి పోయి దాదాపు 2-3 రోజులు అవుతుంది. Revanth Reddy 49వ వేయండు. 48 సార్లు ఢిల్లీకి పోయిన ప్రతిసారి ఉంటే 2 రోజులు ఉంటాడు, లేకపోతే పొద్దుగాల పోయి సాయంత్రం వస్తాడు. కానీ ఈసారి పోయినప్పుడు దాదాపు 3 రోజులు అవుతుంది, మొత్తం ఢిల్లీలోనే ఉన్నాడు. ఢిల్లీలో మీడియాతో చిట్చాటు, మీడియాతో మాట్లాడడం, ప్రెస్ మీట్లు పెట్టడం, మీటింగ్లు పెట్టడం, అధిష్టానంతో డిస్కస్ చేయడం, అంత బిజీ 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 బిజీగా ఉన్నాడు. Revanth Reddy తెలంగాణలో ఉండాలి, కానీ Revanth Reddy ఢిల్లీలో ఛాంబర్లో కూర్చోలే, రోడ్డు మీద నిలుచున్నాడు. రోడ్డు మీద not only Revanth Reddy, ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి ఎట్లుంది? భారీ వర్షాలు పడుతున్నాయి, ఆగమాగం ఉంది పరిస్థితి. భద్రాచలంలో వరదలు బీభత్సమైపోయింది. తర్వాత ఓ దిక్కు ములుగు జిల్లాలో దారుణమైనటువంటి పరిస్థితి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో, కరీంనగర్లో, తర్వాత ఇటు ఆదిలాబాద్లో, ఖమ్మంలో చాలా దారుణమైనటువంటి వరదలు, అంతా అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితి. పాపం వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు కూడా భారీ వరదలకు మొత్తం పంటలు కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి. ఓ దిక్కు హైదరాబాద్ అయితే చిన్నగా వర్షం పడితే మొత్తం నిండు కుండలేక మారిపోతుంది. ఇప్పుడు హైదరాబాదు సముద్రంలో ఉన్నట్టున్నది. అంటే అంత దారుణమైన పరిస్థితి ఉంది. వెహికల్స్ కూడా మొత్తం జామ్ అయిపోయి, ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆగమాగం సిచ్యువేషన్. ఈ టైంలో Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎక్కడ ఉండాలి? మన తెలంగాణలో ఉండాలి. మన తెలంగాణలో ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు, ఏంది పరిస్థితి అని చెప్పి సమీక్ష ఏర్పాటు చేయాలి. ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుసుకోవాలి. ఎమర్జెన్సీ రూమ్లో ఉండాలి. ఎమర్జెన్సీలో మీటింగ్ పెట్టుకోవాలి. ఒక బార్ రూము, వార్ రూమ్ ఉంటుంది వాళ్ళకి. ఆ వార్ రూమ్లో మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ వార్ రూమ్ లేదు, బార్ రూమ్ లేదు, ఏ రూమ్ లేదు. మొత్తం ఢిల్లీలో ఉన్నారు ఇప్పుడు మంత్రులు మొత్తం. ఏడు ఉండాలి ఇప్పుడు ఈ టైంలో, వానాకాలం టైంలో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసి ఆ వార్ రూమ్లో అందరూ భేటీ కావాలి. భేటీ అయి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్యమంత్రి, తర్వాత కొంతమంది అధికారులు, జిహెచ్ఎంసీకి సంబంధించిన సిబ్బంది కూర్చొని అసలు హైదరాబాద్లో ఏంది పరిస్థితి, ఎక్కడెక్కడ ఎక్కువ వరదలు ఉన్నాయి, ఏంది ఎట్లా సిచ్యువేషన్ ఏంది, ట్రాఫిక్ ఎక్కడ కంట్రోల్ చేయాలి, ఎట్లా డైవర్ట్ చేయాలి, ప్రజలు ఇబ్బంది పడవద్దు, ప్రజలు మంచిగా ఉండాలి, ప్రజలకు ఏ ఆపద రావద్దు అని చెప్పి మాట్లాడుకోవాలి గవర్నమెంట్. మాట్లాడుకోవాల్సిన గవర్నమెంట్ ఇప్పుడు ఢిల్లీలో ఉంది. అసలు ముఖ్యమంత్రి Revanth Reddy తెలంగాణకు ముఖ్యమంత్రో లేకపోతే ఢిల్లీలో ఎంప్లాయో అర్థమైతలేదు. మనం గెలిపించుకున్న మంత్రులు ఈ తెలంగాణకు మంత్రులు ఢిల్లీకి ఎంప్లాయీస్ అర్థమైతలేదు. ఇక్కడ ఉండనన్ని రోజులు ఈడు ఉంటారు, వారం వారం ఢిల్లీలో ఉంటారు. అసలు ఢిల్లీ ఏందనేది అర్థమైతలేదు. అందుకే Congress ని అధికారంలోకి తీసుకొచ్చినామా అనిపిస్తుంది. ఓ వార్ రూమ్ లేదో, కథ లేదా, ఏం మాట్లాడరు వీడికి వచ్చి ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రజల బాధలేంది, వాళ్ళ కష్టాలేంది, ఎంత ఇబ్బంది పడుతున్నారు వానాకాలం సమయంలో, ఏముండదా? Revanth Reddy తెలంగాణలో ఈ టైంలో ఉండాలి. ఇప్పుడు ఇది ఎమర్జెన్సీ టైం, గట్టిగా వానలు పడే టైం. ఇప్పుడు పొద్దు నుండి సాయంత్రం దాకా ముసురు పడుతూనే ఉంది, వాన పడుతూనే ఉంది, భారీ భారీ వర్షాలు, బండి మీద పోయే పరిస్థితి లేదు జనాలు, అంత దారుణమైన సిచ్యువేషన్. మొత్తం ట్రాఫిక్ అంతా అయిపోయి అంబులెన్స్ కూడా పోయేటటువంటి పరిస్థితి లేదు. ట్రాఫిక్లో అంబులెన్స్ ఇరుక్కోపోతే చాలామంది ప్రాణాలు కోల్పోతారు. ఆ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అవన్నీ పక్కదారి పట్టినాయి. ఇప్పుడు అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు తెలంగాణలో.
దాదాపు 2-3 రోజులు అవుతుంది Revanth Reddy ఢిల్లీకి పోయి. Revanth Reddy పోనీ ఏదైనా ఛాంబర్లో కూర్చున్నాడా, బిజీ బిజీగా ఉన్నాడు అంటే ఇక రోడ్డు మీద ఉన్నాడు. చూడుర్రి, ఇది Revanth Reddy కి సంబంధించినటువంటి వీడియో ఢిల్లీలో. నాకు తెలిసి ఇది రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఇల్లు కావచ్చు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం వీళ్ళందరూ అక్కడ నిల్చున్నారో ఏమో తెలియదు, రోడ్డు మీద నిల్చున్నారు. నాకు తెలిసి ఈ కారు కూడా రాహుల్ గాంధీదే అని అనుకుంటున్నా, రాహుల్ గాంధీతో మరి Revanth Reddy తో. కానీ ఇక్కడ Revanth Reddy తో పాటు మంత్రులు కూడా ఉన్నారు. మీరు చాలా క్లియర్ కట్గా ఈ వీడియోలో కనబడుతుంది. Revanth Reddy తెలంగాణలో బిజీ బిజీగా ఉండాలి. తెలంగాణ ప్రజల బాధలు, తెలంగాణ ప్రజల కష్టాలు, తెలంగాణ ప్రజలు ఏం చేస్తారు ఏం కథ అనేది చూడాలి. హెలికాప్టర్లో Revanth Reddy తిరగవచ్చు, ఎక్కడెక్కడ వరదలు ఎక్కువ పోతా ఉన్నాయి, ఏంది పరిస్థితి, వరంగల్ ఏంది, హైదరాబాద్ పరిస్థితి ఏంది, మనం ఎక్కడెక్కడ కంట్రోల్ చేయాలి, ఏం కథ అనేది Revanth Reddy సమీక్ష చేయాలి. ఏం లేదు, నువ్వు అంటే ఢిల్లీ. తెలంగాణ ప్రజలు ఏడబోతే వాళ్ళకేంది, అధికారంలోకి వచ్చినాం, మాకు కావాల్సింది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు కదా. ఇగో చూడు, ఇగో Revanth Reddy ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది కథ. ఇగో ఇక్కడ మీకు కనబడతారు కొండా సురేఖ, గడ్డం ప్రసాద్ సారు, మీనాక్షి నటరాజను, ముఖ్యమంత్రి Revanth Reddy, పొన్నం ప్రభాకరు. ఇగో ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటాడు చూడు, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటాడు ఈ వీడియోలో మీకు కనబడతాడు. ఇగో ఉత్తమ్ కుమార్ రెడ్డి. మంత్రులు మొత్తం ఢిల్లీలో. సరే, Revanth Reddy ఢిల్లీకి పోయిండంటే ఏదో మీటింగ్ పెట్టిండు, అధిష్టానంతో మాట్లాడడానికి పోయిండు, లేకపోతే అది ఏది ఇప్పుడు ఉప ఎన్నిక ఉంది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికో, జిహెచ్ఎం సెలక్షనో, గ్రామ పంచాయతీ ఎలక్షనో, లేకపోతే మంత్రివర్గ విస్తరణో, నామినేటెడ్ పదవులో, లేకపోతే ఇంకా ఇంకేదైనా పనికి Revanth Reddy ఢిల్లీకి పోయిండంటే ఒక అర్థం పర్థం. Revanth Reddy తో పాటు బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఢిల్లీలోనే. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇక్కడ, Revanth Reddy తో పాటు ఎంపీలు కూడా, Revanth Reddy తో పాటు ఎంపీలు కూడా మొత్తం ఎంపీలు అక్కడనే ఉన్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన ఈయన, మల్లు రవి, వాళ్ళు వీళ్ళు మొత్తం, వరంగల్ ఎంపీ ఆమె కావ్య, మొత్తం ఢిల్లీలో. ఎంపీలు తెలంగాణలో లేరు. సగానికి సగం మంత్రులు, 6-7 మంది మంత్రులు మొత్తం ఢిల్లీలో. అసలు నిన్న క్యాబినెట్ నడవాలి తెలుసా, క్యాబినెట్ మీటింగ్ నడవాలి నిన్న తెలంగాణలో. క్యాబినెట్ నడవాలి. క్యాబినెట్ మీటింగ్లో వరదల గురించి, ఆ క్యాబినెట్ మీటింగ్లో రైతుల గురించి, ఆ క్యాబినెట్ మీటింగ్లో రకరకాల చర్చలు రావాలి. క్యాబినెట్ మీటింగే క్యాన్సిల్ చేసిరు మంత్రులు లేరని చెప్పి. అంటే గింత ఘోరమైన పరిస్థితి చూడు మన తెలంగాణ. అసలు ఢిల్లీలో ఏం పని, మీరు ఉండాల్సిందేడా, ఢిల్లీలో ఏం చేస్తున్నారు పోయి? గేట్ కాడ నిలుచుడు ఆయనత, గేట్ కాడ నిల్చుడు ముఖ్యమంత్రి Revanth Reddy. ఎక్కడ ఉండాలి Revanth Reddy, ఏడున్నాడు Revanth Reddy చూడు. ఇక Revanth Reddy పర్ఫార్మెన్స్, Revanth Reddy కథ ఇగో మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ఉన్నారు ఏం కథ అనేది. ముఖ్యమంత్రి Revanth Reddy ఒకటి ఇక్కడ, తర్వాత ఇగో మీనాక్షి నటరాజన్ గారు 2, కొండా సురేఖ 3, గడ్డం ప్రసాద్ సారు 4, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి 5, తర్వాత ఇగో పొన్నం ప్రభాకర్ 6, తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ 7. దాదాపు 7 మందిలో దగ్గర దగ్గర మంత్రులు ఒక 5 నుండి 6 మంత్రులు ఈడున్నారు, ఢిల్లీలోనే ఉన్నారు 5-6 మంది మంత్రులు ముఖ్యమంత్రితో కలిపి. మీనాక్షి నటరాజన్ అక్కడే, వీళ్ళందరూ అక్కడే. ఇక అంటే తెలంగాణ ఎటన్నా పోని రోడ్డు రవాణా శాఖ మంత్రి ఎక్కడున్నాడు? లేకపోతే గ్రామ పంచాయతీకి సంబంధించి చూసుకునేటటువంటి మంత్రులు ఎక్కడున్నారు? అసలు ఈ మంత్రులు ఏడున్నారు? వీళ్ళ కథ ఏంది? వీళ్ళు ఏడుండాలి? ఇప్పుడు ఇదంతా చూసినాక, ఈ వీడియో చూసినాక ఏమనిపించిందంటే, తెలంగాణలో ఉండాల్సినటువంటి మంత్రులు రాహుల్ గాంధీ గేట్ కాడ నిలుస్తున్నారు పోయి ఢిల్లీలో. రాహుల్ గాంధీ గేట్ కాడ ఏం పని? పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ భజన, పొద్దున్న లేస్తే సోనియా గాంధీ భజన, పొద్దున్న లేస్తే ఢిల్లీ భజన. తెలంగాణ ప్రజలు ఎట్టన పోనీ అయిగా? అరే వరదలు వచ్చి ఒక్కొక్కరు ఇబ్బంది పడుతూ ఉంటే అంబులెన్స్ ట్రాఫిక్లు ఇరుక్కోపోతే గంటలు గంటలు ఉండాల్సిన పరిస్థితి, ప్రాణాలు కోల్పోతున్నారు లోపల ఉన్నటువంటి ఎవరైతే పేషెంట్లు. ఏ సోయి లేదు మనకు. గట్టిగా వరదలు పడి ప్రజలంతా అల్లాకల్లోలమై ఆ ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ ఒక వార్ రూమ్ పెట్టి ఆ వార్ రూమ్లో మాట్లాడుకోవాల్సిన మంత్రులు ఢిల్లీలో పోయిర్రు. 5-6 రోజులు అవుతుంది ఢిల్లీకి పోయి, ఒక్కడు వచ్చే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఈ ప్రభుత్వం ఈ కథ ఎందుకు? మంచిగా ముచ్చట పెట్టుకుంటారు ఇగో ఢిల్లీలో మంచిగా రోడ్డు మీద నిల్చొని. ఏడుండాలి ముఖ్యమంత్రి? రోడ్డు మీద నిల్చోవాలన్నా? రాహుల్ గాంధీ గేట్ కార్డు ఉండాలన్నా ముఖ్యమంత్రి? తెలంగాణలో కదా ఉండాల్సింది, సెక్రటేరియట్లో కదా ఉండాల్సింది, ప్రజాభవన్లో కదా ఉండాల్సింది. లేకపోతే హెలికాప్టర్ వేసుకొని అన్ని జిల్లాలు తిరగాలి, అన్ని నియోజకవర్గాలు తిరగాలి. వాతావరణం బాగాలేకపోతే అవసరం అనుకుంటే సమీక్ష ఏర్పాటు చేయాలి, కలెక్టర్లతో మాట్లాడాలి, అధికారులతో మాట్లాడాలి. ఏంది పరిస్థితి? గట్టిగా వర్షాలు పడుతూ ఉన్నాయి, రైతుల పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది, హైదరాబాద్ పరిస్థితి ఏంది, జిహెచ్ఎంసీలు ఏం చేస్తున్నారు, హైడ్రా ఏం చేస్తుందో ఇది కదా చూడాల్సింది. ఏం లేదు మనకు. నిన్న మీటింగ్ పెట్టిండు, సోనియా గాంధీ లెటర్ రాసింది, మురిసిపోతుండు ఇక లెటర్ చూసి మురిసిపోయి సంతోషం ఆనందపడుతుండు. ఫ్రేమ్ కట్టిస్తాడట ఇంట్లో ఆ లెటరు. ఆ లెటర్లు ఏముందయ్యా అంటే, నేను మీటింగ్ రాలేకపోతున్నా ఏమనుకోకని పంపిందామా. ఆ లెటర్ చూసి మురిసిపోతుండు. ఇప్పుడు అక్కడున్న సో ఇక్కడ లేదెందుకు? రాహుల్ గాంధీ గేట్ కాడ ఏం పని వీళ్ళకు? రాహుల్ గాంధీ గేట్ ముందు ఏం చేస్తున్నారు వీళ్ళు? మ్యాక్సిమం ఈ రోడ్డు మీద నిల్చునంటే ఉత్తగానే నిల్చోరు వీళ్ళు. రోడ్డు మీద నిల్చునంటే అంత అల్కగా నిల్చోరు. నాకు తెలిసి రాహుల్ గాంధీ గేట్ కాడనే ఉన్నట్టున్నారు వీళ్ళని అనిపించింది నాకైతే. రాహుల్ గాంధీ గేట్ కాడ వెయిట్ చేస్తున్నారేమో అపాయింట్మెంట్ కోసం, ఏమైనా అపాయింట్మెంట్ దొరుకుతుందో, ఏమైనా అపాయింట్మెంట్ ఉంటుందో అని చెప్పి వెయిట్ చేస్తున్నారేమో. ఎంత ఘోరమైన పరిస్థితి చూడుర్రి. ఖమ్మంలో చాలా దారుణమైన పరిస్థితి తెలుసా? ఖమ్మంలో గట్టిగా వాన పడితేనే అతలాకుతలం అయిపోతుంది ఖమ్మం. ఖమ్మంలో వరదలు మొత్తం లోతట్టు ప్రాంతాలకు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. అట్లనే భద్రాచలంలో మొత్తం వరదలకు అంత బీభత్సం అవుతుంది భద్రాచలంలో. ఏం చేస్తారు వీళ్ళు నాకు అర్థమైతలేదు. ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో తిరగడు, ఒక్క ఎంపీ తిరగడు, ఒక్క ఎమ్మెల్సీ పోడు, ఒక్క మంత్రి పోడు. అంటే హైదరాబాద్లో తినాలే కూర్చోవాలి అంతే. ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం తీ, ఎలక్షన్ టైంలో తిరుగుదాం తీ గిదా.
ఒక్క ఎమ్మెల్యేకైనా సోయి ఉందా జనాలు ఏం చేస్తారు ఏంది, జనాల పరిస్థితి ఏందని చెప్పి తెలుసుకోవడానికి? ఈ టైంలో వార్ రూమ్ అని ఉంటుంది. వార్ రూమ్ మళ్ళీ చెప్తున్నా మీకు, బార్ రూమ్లు తెలిసేమో కానీ వార్ రూమ్లు తెలియదేమో నాకు తెలిసి చాలా మందికి. వార్ రూమ్ అని ఆ రూమ్లో కూర్చోవాలి, ప్రభుత్వ అధికారులను పెట్టుకొని వాళ్ళతో డిస్కస్ చేయాలి. భద్రాచలం వరదల పరిస్థితి ఏంది, లేకపోతే మహబూబ్ నగర్లో పరిస్థితి ఏంది, వరంగల్లో పరిస్థితి ఏంది, ఖమ్మంలో పరిస్థితి ఏంది, ఆదిలాబాద్లో పరిస్థితి ఏంది, ఉమ్మడి 10 జిల్లాలలో పరిస్థితి ఏంది, 119 నియోజకవర్గాలలో పరిస్థితి ఏంది, ఎక్కడ వరదలు ఎక్కువ పోతున్నాయి, వాళ్ళకి మనం ఏం సహాయం చేయాలి, ఎట్లా సహాయం చేయాలని, ఫుడ్ కావాలంటే ఫుడ్ ఇవ్వండి, హెలికాప్టర్లను పెడదాం, హెలికాప్టర్లతో సహాయం చేద్దాం. ఇవేం సోయలేదు వీళ్ళకు. ఎంతసేపు మనం ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ, గల్లీలో బౌలింగు, ఢిల్లీలో బ్యాటింగు, ఇడికెళ్ళి బాల్ ఆడి ఆడిపోయి బ్యాట్తో కొట్టాలి, ఇది ఉంది కథ. కాబట్టి నేను ఏమంటున్నా, ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఫస్ట్ మీ పరిపాలన మీరు చక్కదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఢిల్లీలో ఏం పని ఉంటుంది, అయిపోయింది కదా మీటింగు, ఇంకేం మాట్లాడతారు ఢిల్లీలో? నాకు తెలిసి రాహుల్ గాంధీ కలవలే కావచ్చు, నిన్ననో మొన్ననో ఏదో మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ తర్వాత మరి రాహుల్ గాంధీ బిజీలో, రాహుల్ గాంధీ సోనియా గాంధీ రాలేదు. ఇప్పుడు మళ్ళీ చెప్పాలి కదా సార్ మేము ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్పాలి కదా, అట్లే మనం వెయిట్ చేస్తురేమో రోడ్డు మీద. ముఖ్యమంత్రి ఏడుండాలి, ఏడున్నాడు. ఒక్కసారన్నా 10 సంవత్సరాలలో kcr రోడ్ల మీద నిల్చొని ఎవరు అపాయింట్మెంట్ కోసమైనా వెయిట్ చేయంగా చూసిర్రా? Not only KCR, Rosaiah, Kiran Kumar Reddy, senior NTR, Chandrababu Naidu, YS Rajasekhar Reddy, వీళ్ళు ఎప్పుడైనా ఒక వ్యక్తి అపాయింట్మెంట్ కోసం ట్రై చేయంగా చూసిర్రా? ఏడన్నా నిల్చోంగా చూసిర్రా? ఎప్పుడు చూసి ఉండరు. కానీ మన ముఖ్యమంత్రి డిఫరెంట్ అనమాట. మన ముఖ్యమంత్రి చాలా డిఫరెంట్. ఎందుకంటే ముఖ్యమంత్రి వ్యవహారమే డిఫరెంట్ కదా. ఊ అంటే రాహుల్ గాంధీ, ఊ అంటే సోనియా గాంధీ, అంతే. ప్రజలు ఏడబోతే ఏంది, మిమ్మల్ని ముఖ్యమంత్రి ఎట్లా చేసిరని పబ్లిక్ కొంతమంది అడిగిరట Revanth Reddy, సార్ మీరు ఒరిజినల్ Congress పార్టీ లీడర్ కాదు కదా, మీరు టీడీపీ నుండి వచ్చారు, BRS నుండి వచ్చారు, మిమ్మల్ని ముఖ్యమంత్రి ఎట్లా చేసింది Congress అంటే రాహుల్ గాంధీ ఆత్మ నా ఆత్మ కలిసిపోయింది, ఆత్మ కలిసింది కాబట్టి ముఖ్యమంత్రి అయినా అంటున్నాడు. ఏం చెప్పాలి? ఇది ఢిల్లీలో పోటువా, ఢిల్లీలో పోటువా ఇది. ఈ పోటువా ముఖ్యమంత్రి Revanth Reddy ఫోటో ఢిల్లీలో. ఏం చెప్తాం ఇక Revanth Reddy పర్ఫార్మెన్స్, Revanth Reddy కథ. ఇంత ఘోరమైన పరిస్థితి ఉంటే ఇంకేం మాట్లాడతాం? తెలంగాణ అంతా ఆగమాగం అవుతూ ఉంటే, వానలు పడి ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళు ఢిల్లీకి పోయి ఇగో మజాకు, ఢిల్లీకి పోయి ముచ్చట నవ్వుకుంటున్నారు మంచిగా హ్యాపీగా. చూద్దాం ఏం జరగబోతుందో.